హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ప్రతి ఒక్కళ్ళు వినాయక చవితి బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము వినాయక చవితి పండగ కంటే వినాయక చవితి నిమజ్జనం అయితే చాలా బాగా చేసుకున్నాం. పండగ రోజు ఏంటంటే జస్ట్ మామూలుగా ఏమన్నా పిండి వంటలు చేసుకొని దేవుడికి పెట్టేసుకొని ఇంకా నార్మల్గానే ఉంటుంది కదా. కానీ మా ఊర్లో నిమజ్జనం అంటే వేరే లెవెల్ అండి, అసలు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న ఊరు, చాలా కొంచెం మందే మనుషులు ఉంటారు. కానీ ఇలా ఏదన్నా ఒక celebration చేయాలంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు అందరూ ముందుకొచ్చి అయితే చాలా బాగా చేస్తారు. పండగ అనేసి మా పిన్ని వాళ్ళని, మా అమ్మ వాళ్ళని, మా వదిన వాళ్ళని అందరినీ పిలిచాను. వాళ్ళు పండగ రోజైతే రాలేదు, కానీ నిమజ్జనం అనే రోజు మాత్రం అందరు వచ్చారు. ఎందుకంటే మా ఊర్లో నిమజ్జనం చాలా బాగా చేస్తారు. చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు చాలా సరదాగా ఉంటారు. ఇద్దరు అమ్మాయిల్ని డాన్సర్స్ని కూడా పిలిచాము. మా గల్లీ వరకు చాలా బాగా వేశారు. ఎవరు ఉండాల్సిన అవసరం లేదు, ఇలాంటి వాళ్ళని పిలుచుకుంటే వాళ్ళే ఎక్కువ సందడి చేసేస్తారు. ఇంకా వరుసైన వాళ్ళైతే కుంకుమ ఇవన్నీ ఎలా చల్లుకుంటారంటే చాలా బాగా చల్లుకుంటారు. మా బజార్లో మా బావ ఒక్కడే అందరికీ వరుస అవుతాడు. అంటే నాకు అందరు తమ్ముళ్ళే ఉన్నారు ఆల్మోస్ట్ మా బజార్ మొత్తం. ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ అంటే మా బావనే చేసేసేవాళ్ళు. అందరు మామయ్యలే కాబట్టి పిల్లలిద్దరి మీద, మా ఆయన మీద అయితే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఎవరు చూడండి కుంకుమ వాళ్ళ మీదే చల్లేస్తున్నారు. ఎందుకంటే మా బావ నా అల్లుళ్ళు అనేసేటట్టే చల్లుతున్నారు. లాస్ట్ ఇయర్ అయితే చెల్లి వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు అన్షి పాప ఒక్కతే ఉంది, బాబు లేడు. ఈ ఇయర్ బాబు ఉన్నాడు కానీ వాళ్ళు పండగకే రాలేదు. ఎందుకంటే మా మామతోటి ఫ్యామిలీ వెళ్ళిపోయారు కదా, అందుకని రాలేకపోయారు. లేకుంటే ఖచ్చితంగా అయితే వచ్చేవాళ్ళు. నేను ఎప్పుడైనా పండగలకు పిలిస్తే శ్రీరామనవమికి కానీ ఇలా వినాయక చవితికి మాత్రం డెఫినెట్గా పిలుస్తాను. వాళ్ళు కూడా ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే మా బజార్లో చాలా తక్కువ ఇల్లులే ఉన్నాయి, అందరు బాగా సెలబ్రేట్ చేస్తారు ఈ పండగ. మన అన్నట్టు అందరు దగ్గరుండి చేస్తారనేసి ప్రతి ఒక్కళ్ళు అయితే పిలవంగానే వచ్చేస్తారు. మా పిన్ని వాళ్ళు కానీ ఎవరున్నా కానీ వచ్చేస్తారు. మా అమ్మమ్మ అయితే డ్యాన్స్ ఎక్కడ చూసినా వేసేస్తుంది. మొన్న మా అన్న పెళ్ళిలో వేసింది, ఇప్పుడు ఇది సెకండ్ టైం. నేను ఎప్పుడు చూడలేదు, ఇది రెండోసారి మాత్రం చూస్తున్నాను. అంతకుముందు కూడా వేసేదంట, కానీ నేను మా అమ్మమ్మతో వెళ్ళి ఆవిడ డ్యాన్స్ అయితే చూడలేదు. ఇంకా వాళ్ళతో పాటు మా అమ్మమ్మ కూడా చూడండి, అసలు ఆపుతున్న ఆగకుండా డ్యాన్స్ అయితే భలే వేస్తుంది. అసలు బజార్ కూడా దాటలేదు, అప్పటికే అందరు కుంకుమలో పసుపులో మునిగిపోయారు. అంతగానం చల్లుకున్నారు ప్రతి ఒక్కళ్ళు. జస్ట్ బొమ్మను తీసి బండి మీద పెట్టామో లేదో ఇంకా కుంకుమలు అవన్నీ పట్టేసుకొని చల్లేసుకునే పని మీద ఉన్నారు. గల్లీ కూడా దాటలేదు, అంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా తక్కువ కదా అందరూ ఒక చోటు ఉండి చేసుకునే పండగలు. ఇక నిమజ్జనానికైతే అందరం అయితే వాగు దగ్గరికి వచ్చేసాం. వర్షాలు పడ్డాయి కదా ఇంతకు ముందల్లా, అందుకని నీళ్ళు చూడండి ఎలా ఫ్లో అవుతున్నాయో, చాలా అయితే ఎక్కువగా ఉన్నాయి నీళ్ళు. వినాయక చవితి వస్తే చాలు ఎక్కడ లేని వాగులు చెరువులు అన్నీ నిండిపోతాయి. ఆ బుజ్జి గణపయ్యే తన కోసం వర్షాలు పడిపించి ఇలా వాగులు వంకలు అన్నీ నింపేసి పచ్చగా చేస్తాడో ఏమో, చాలా బాగుండేది.
మా అవతారాలు చూడండి, కుంకుమలో అయితే కుంకుమలా మేమున్నామా, మా మీదే కుంకుమ ఉందా అన్నట్టు మొత్తం కుంకుమతో ఫుల్ అయిపోయాము. తేవడం కూడా అందరు రెడ్ కలరే తెచ్చారు, ఇంకా వేరే కలర్స్ అయితే చాలా తక్కువ తెచ్చారు. రెడ్ కలరే అందరినీ డామినేట్ చేస్తుంది. ఎక్కడున్నా చూడండి అందరు రెడ్గా కనిపిస్తున్నారు. ఇక ఆ గణపతిని నిమజ్జనం అయితే చేశాక అందరైతే one by one one by one అందరు నీళ్ళల్లోకి దుంకేశారు. ఎంత బాగా దుంకేస్తున్నారో అస్సలు భయమే లేకుండా. ఇంకా పైనున్న వాళ్ళందరూ అయితే చూస్తున్నారు, ఆడవాళ్ళు దుంకలేరు కదా అలాగా, అందుకనేసి అందరైతే చూస్తున్నారు. ఇంకా మన పల్లెటూర్లలో అయితే క్యాస్ట్ పరంగా కూడా కూడా ఆలోచించరు, అందరైతే నిమజ్జనానికి వచ్చేస్తారు. దేవుడి దగ్గర క్యాస్ట్ ఏంటండి అసలు. మేము ఇన్నిసార్లు నిమజ్జనానికి వచ్చినా ఎప్పుడు ఈ నీళ్ళల్లో అయితే దిగలేదు. ఫస్ట్ టైం అందరం కలిసి పిన్ని వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరం కలిసి నీళ్ళల్లోకి దిగేసి స్నానం అయితే చేసేస్తున్నాము. అందరు చేస్తున్నారు, అందుకనేసి మేము అంత లోతులోకి వెళ్ళలేము కదా, అందుకనేసి ఒక సైడ్కి వచ్చేసి నీళ్ళు తక్కువ ఉన్న చోట అయితే మాకు చేతనంత అయిన ఈత అయితే కొట్టేస్తున్నాము. మా పిన్ని మా అమ్మ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నాకు నీళ్ళంటే చాలా భయము, ఎవరో ఒకరు సపోర్ట్ అయితే ఉండాలి నీళ్ళల్లోకి వెళ్ళినప్పుడు. నేను నీళ్ళల్లోకి దిగుతుంటే ఇక మా ఆయన అయితే వస్తున్నాడు, ఎక్కడ కొట్టుకుపోతానో అనేసి అంత భయంగా ఉంటుంది. చూడండి అసలు మా మోకాళ్ళ వరకే ఉన్నాయి నీళ్ళు, అంత డౌన్లోకి వచ్చి స్నానం చేస్తున్నాం. మా తమ్ముడైతే వాళ్ళ అల్లుళ్ళతో అయితే చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. చెప్పాను కదా వాడికి పిల్లలంటే చాలా ఇష్టం, చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా వాడైతే గ్యాప్ లేకుండా నీళ్ళు కొట్టేస్తున్నాడు పిల్లల మీదకి. వాళ్ళు కూడా వాళ్ళ మామయ్యతోటి చాలా బాగా ఎంజాయ్ చేశారు. వర్షాలు పడ్డదాన ఎటు చూసినా ఎక్కడ చూసినా అంత గ్రీనరీగా చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇంకా మాకైతే ఆ నీళ్ళలోంచి బయటికి రావాలనిపించలేదు, ఎంతసేపు చేస్తున్నా అలాగే చేయాలనిపించింది. ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం కాబట్టి ఇంకా చాలా సరదాగా అనిపించింది. ఆ నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. మీ వినాయక నిమజ్జనం ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.